అబ్బా, అంత స్పీడ్ ఎందుకు?
పార్క్ చేయి. జీపే కాదు, అమ్మాయి కూడా స్పీడే. వాళ్ళ డాడీ అమెరికా నుంచి డాలర్లు పంపిస్తే అమ్మాయి గారు ఇక్కడ ఖర్చు పెడుతున్నారు. అడిగే వాళ్ళు లేరు గనక హాయిగా జాలీగా తిరిగేస్తుంది. తను ఉండేది కూడా అమెరికా అనుకుంటుంది.
I see.
Hi Sunitha, am I disturbing you?
Hi Priya. ఆ ఇక్కడ అంత సీన్ లేదులే, పద.
ప్రియా, ఈ ఖుషీలో ఇంకొక స్టెప్ ముందుకేస్తే మన ఫ్రెండ్షిప్ క్లైమాక్స్కి వచ్చేస్తుంది.
అంటే
దమ్ కొట్టాం, మందు కొట్టాం, నెక్స్ట్ స్టెప్ ఇదేగా.
కల్చర్ తెలిసిన వాళ్ళు అనుకుని మీతో క్లోజ్గా ఉన్నాను. సారీ, నాకు దారివ్వండి.
మాకందరికీ కంబైన్డ్ గా నువ్వే దారి చూపించు. ఒప్పుకుంటే వన్ బై వన్, కాదంటే వన్ బై ఫోర్.
ఇడియట్స్.
<laughs>
Excuse me, ఒక డబుల్ రూమ్ కావాలి.
ఈడ
ఈమె నా భార్య. చిన్న యాక్సిడెంట్ అయింది, బురదలో పడింది.
You need any doctor?
No thanks.
పేరు చెప్పండి.
Mister and Missus Venugopal.
నా బట్టలు ఎవరు తీశారు?
అడ్డమని నేనే తీసేశాను.
అడ్డమా? అంటే అంటే నువ్వు నన్ను ఏం చేసావు?
ఓ మందు కొట్టిన ఆడపిల్ల ఒంటరిగా హోటల్లో దొరికితే ఓ మగాడు ఏం చేస్తాడు? అదే చేశా. Priya, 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 stop it, stop it I say. You nonsense. ఏ ఏ కుర్రాళ్ళతో కలిసి మందు కొట్టినప్పుడు ఏమైంది నీ బుద్ధి? ఏడవద్దు, ఇప్పుడేం కొంపలు మునగలేదు, నీ శీలమేం పోలేదు. వెస్టర్న్ కల్చర్ పులుముకున్న నీలో భారతీయ రక్తం ప్రవహిస్తున్నందుకు చాలా సంతోషం. నిన్న నా ప్లేస్లో ఎవరైనా ఉంటే నిన్ను ఎంజాయ్ చేసి వెళ్ళిపోయిండేవారు. అప్పుడు ఏడ్చినా ప్రయోజనం లేదు. జరిగిందంతా ఒక గుణపాఠంగా తీసుకో. నిన్న తప్పతాగి బురదలో పడితే ఆ వెధవల నుంచి రక్షించి అలాగే హాస్టల్కి తీసుకెళ్తే నీ పరువు పోతుందని ఇక్కడికి తీసుకొచ్చాను. నిన్ను స్నానం చేయించి నీ బట్టలు కూడా బురదను కడిగేసి ఆరేశాను. జస్ట్ అంతే, ఇంకేమీ జరగలేదు. నీ బుద్ధి కంటిన బురదని శుభ్రంగా కడిగేసుకో. హోటల్ బిల్ కట్టేశాను, వెకేట్ చేసి వెళ్ళిపో.
Venu, Venu, I'm sorry, I'm really sorry.
May come in?
ఛే, ఎక్కడికి పడితే అక్కడికి వస్తావేంటి?
నేను తప్పు చేశాను, సారీ చెప్పాలి. నువ్వు నాకు సహాయం చేసావు, thanks చెప్పాలి. అసలు ఏం చెప్పినా వినిపించుకోవే, పోస్ కొడతావేంటి? ఆడపిల్ల వెంట పడుతుందనా?
ఆడపిల్లవా నువ్వు? ఆడపిల్లవా? నీ గురించి అన్నీ తెలుసుకున్నాను. మీ ఫాదర్ అమెరికాలో ఉండి ఆయనకి ఇండియా మీద అభిమానంతో నిన్ను ఇక్కడ ఉంచి వేలకి వేల డబ్బు పంపిస్తుంటే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకుని విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నావు. చూడు, లైఫ్ను ఎంజాయ్ చేయడానికి కూడా ఒక డిసిప్లిన్ ఉండాలి. మనిషి పుట్టాక ఒక తీరు పద్ధతి ఉండాలి. అండర్స్టాండ్?
అయితే నన్ను ఏం చేయమంటావు?
అంటే నేనేం చెప్తే అది చేస్తావా?
నాకు నచ్చే మందు తాగాను, నాకు నచ్చే సిగరెట్ తాగాను, కాలి జోడు నుంచి క్యాడ్లాక్ కారు వరకు నాకు నచ్చితేనే కొన్నాను. నాకిప్పుడు నువ్వు నచ్చావు, నీకోసం ఏమైనా చేస్తాను.
నేను చెప్తే నీ చెడ్డ అలవాట్లు మానేస్తావా? పగలు రాత్రి కష్టపడి చదువుతావా? మీ నాన్న మెచ్చేలా, మీ ఫ్రెండ్స్కి నచ్చేలా కాలేజీకి ఫస్ట్ ర్యాంక్ సాధిస్తావా?
నువ్వు చెప్పినవన్నీ చేస్తాను. మరి నువ్వు నాకేమిస్తావు? మనసిస్తావా? ప్రేమిస్తావా? ప్రామిస్ చేయి. ప్రామిస్. వేణు, వేణు, నేను పాస్ అయ్యాను, యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను.